నెరవేర్చలాగిన అందరూ స్తోత్రం స్తోత్రం అని ప్రార్థన చేద్దాం. అందరూ నోరు తెరవండి అమ్మ, ఎవరు కూడా కళ్ళు తెరవకూడదు. ఒకసారి మనం చెప్పిన తర్వాత దేవుని పక్షంగా మీరు వినాలి. దేవా, మేము నీ వాగ్దానం కొరకు కనిపెట్టుకున్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ మూడవ నెలలో తండ్రి ఏ వాగ్దానం ఇస్తున్నావో మాకు నువ్వు నెరవేర్చండి తండ్రి. ఆ వాగ్దానం నా కుటుంబంలో, నా నా జీవితంలో నెరవేర్చండి అని ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేయండి. అందరు చేతులు పైకి లేపమని చెప్పండి. అందరు చేతులు పైకి లేపండి. అందరు స్తోత్రం స్తోత్రం చెప్పండి. పురుషులు కూడా, అందరు పురుషులు స్త్రీలు కూడా గట్టిగా నోరు తెరవమన్నాను కదా, నోరు తెరువు. ఎవరో రాజకీయ నాయకులు ఏదో ఒక పార్టీని విడుదల చేసేటప్పుడు ఆశించిన వాళ్ళు ఉంటారు. సినిమాలు విడుదలైనప్పుడు ఆశించిన వాళ్ళు ఉంటారు. లోక సంబంధమైనది కాదు. మనం భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని మన పితరులతో మనం పుట్టక మునుపు కొన్ని వేల సంవత్సరాల కిందట దేవుడు రాయించిన వాగ్దానాలు విశ్వసిస్తే, నమ్మితే నీవు మహిమ చూస్తావని బైబిల్ చెబుతుంది. అందరూ ప్రార్థన చేయి, చేతులు పైకి లేపండి. అందరూ అందరూ నోరు తెరవాలి గట్టిగా. చాలా మంది చనిపోతున్నారు. రోగాలు, రోగ భారాన్ని మొయ్యలేక, మనుగడ సాగలేక ఎందరో చనిపోతున్నారు. తండ్రి, నీ వాగ్దానం మా పట్ల ఉంటే మాకు బ్రతికిస్తావయ్యా. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. డబ్బులు మనం బతికించవు, ఆస్తులు మనం బతికించవు, దేవుని వాగ్దానాలు మనం బతికిస్తాయి. ప్రార్థన చేయి.
అందరూ తల వంచినట్లయితే ప్రార్థించుకుందాము. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. సర్వశక్తిమంతుడా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు నైనా. ఓ లోకరక్షకుడా, మీకు వందనాలు యేసయ్యా, స్తోత్రములు నా తండ్రి. ఈ వాగ్దానము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి, మీ స్తోత్రములు అయ్యా ప్రభువా. నైనా ఈ వాగ్దానాన్ని మీరు దీవించండి తండ్రి. ఈ వాగ్దానంలో ఉన్న మాటలు నా తండ్రి మీ కుమారులతో మీరు మాట్లాడండి తండ్రి, మీ స్తోత్రములు. ఈ ఒలీవల కొండ ప్రార్థన మందిరాన్ని మీరు దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్.
చప్పట్లు కొడదాం గట్టిగా, అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం.
తండ్రి
హల్లెలూయా.
తండ్రి, కుమార, త్రియేక నామమున ఈ వాగ్దానాన్ని విడుదల చేస్తున్నాము.
గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. హల్లెలూయా. మందిరములోనికి రండి, వందనము యేసుకే. చప్పట్లు కొట్టండి గట్టిగా.
మందిరములోనికి రండి, వందనము యేసుకే రండి. కలవరమైన కలతలు ఉన్నా, కలవరమై గట్టిగా చెప్పాలి పెట్టారా నా తొలగిపోవును ఆలయాన చేరును, కలుగు సుఖములు ఆ ప్రభుని వేడుము. మందిరములోనికి రండి, వందనము యేసుకే రండి. గట్టిగా చెప్పాలి కొడదాం మనం. గ్లోరీ. శాంతి శాంతిని ప్రసాదించే దేవుని గృహమిది, స్వస్థత కలిగించే అమృత జలమిది. గ్లోరీ. శాంతిని ప్రసాదించే దేవుని గృహమిది, స్వస్థత కలిగించే అమృత జలమిది. కుదరపడని రోగమైనా, నిద్రపడని వేదనైనా, కుదరపడని రోగమైనా, వేదనైనా తొలగిపోవును ఆలయాన చేరును, కలుగు సుఖములు ఆ ప్రభుని వేడును. తొలగిపోవును ఆలయాన చేరును, కలుగు సుఖములు ఆ ప్రభుని వేడును. కుదరపడని రోగమైనా, వేదనైనా, కుదరపడని రోగమైనా, వేదనైనా తొలగిపోవును ఆలయాన చేరును, కలుగు సుఖములు ఆ ప్రభుని వేడును. తొలగిపోవును ఆలయాన చేరును, కలుగు సుఖములు ఆ ప్రభుని వేడును. తొలగిపోవును ఆలయాన చేరును, కలుగు సుఖములు ఆ ప్రభుని వేడును. మందిరములోనికి రండి, వందనము యేసుకే రండి. కలవరమైన కలతలు ఉన్నా, కలవరమైన.
కలతలు ఉన్నా తొలగిపోవును ఆలయాన చేరును. తొలగిపోవును ఆలయాన చేరును. మందిరములో నిలిచే స్థలమిది, క్షేమము కలిగించే ఆశ్రయపురమిది. దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, క్షేమము కలిగించే ఆశ్రయపురమిది. వెంటాడే భయములైనా, వీడని అపజయములైనా, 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 చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. ఆమేన్. హల్లెలూయా. స్త్రీలు చదువుదాం వాక్యాన్ని.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడ్డతనము విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువను కలుగును.
హల్లెలూయా. చదువుదాం.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొందువు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువ కలుగును.
హల్లెలూయా. ఏ పురుషులు ఎవరు లేరా అని మూగెద్దులకుని ఒకసారి మరోసారి చదువుదాం. పురుషులు చదవని ఏంటి?
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ
నేను జ్ఞానినని అనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించుము, చెడుతనాన్ని విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహానికి ఆరోగ్యము, నీ ఎముకలకు స్వతవ కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది క్యాన్సర్ వచ్చి, చాలా మంది హార్ట్ అటాకులు వచ్చి, కరోనా రోగాలు, మరణకరమైన రోగాలు వస్తున్నాయి. మన ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి, ఇదిగో ఈ రో ఈ నెలలో నీవుగాన జ్ఞానిని అనుకోకుండా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెడితే నీకు ఆరోగ్యం ఇచ్చి నీ ఎముకలకి స్వతమిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి, గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి చెల్లిద్దాం. అందరూ రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తండి అందరూ. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని చెప్పండి అందరూ. అందరు చెప్పాలి స్తోత్రం. ఎవరు కూడా కాదనవద్దు. అందరూ తండ్రి మాకు ఆరోగ్యం ఇవ్వండి అయ్యా.